అవిశ్వాసమువలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20-21 వచనాలు. అబ్రాహాము మరియు శారా మొదటిగా కుమారుని గూర్చి వాగ్దానము పొందినప్పుడు, వారు సహజంగా పిల్లలను కనడానికి చాలా వృద్ధులు. కనుక దేవుని నమ్మడానికి బదులుగా వారు శారా దాసి ద్వారా కుమారుడిని కనడం ద్వారా దేవునికి సహాయం చేయడానికి ప్రయత్నించారు. కానీ అది అన్ని రకాల కలహాలకు దారితీసింది. దేవుని వాగ్దానాన్ని పొందడానికి నీవు కష్టపడాల్సిన అవసరము లేదు, బలవంతం చేయాల్సిన అవసరము లేదు, లేదా మోసగించాల్సిన అవసరము లేదని అబ్రాహాము గ్రహించి చివరికి ఈ సూత్రాన్ని నేర్చుకున్నాడు. అతడు దేవుని వాగ్దానమును నమ్మడం ప్రారంభించాడు మరియు సరైన సమయంలో దేవుడు దానిని నెరవేరుస్తారని పూర్తిగా విశ్వసించాడు. దేవుని వాగ్దానాల కోసం మనం ఎలా వేచి ఉంటామో మన చేతిలో ఉంది. దేవా, అది ఎప్పుడు జరుగుతుంది అని చెబుతూ మనం నిరుత్సాహంగా వేచి ఉండవచ్చు లేదా విశ్వాసముతో నమ్మి ఉండవచ్చు. విశ్వాసిగా ఉంటూ సందేహించే వారిగా ఉండకూడదు. నీవు దేవుణ్ణి గౌరవిస్తూ ఆయనకు మహిమ చెల్లించి మరియు విశ్వాసంలో చలించకుండా ఉన్నప్పుడు దేవుడు మాత్రమే సాధ్యం చేయగల విషయాలు జరిగే క్షణాల్లోకి నీవు వస్తావు. అడ్డులను ధిక్కరించేది దేవుని హస్తం. అది మార్గం లేని చోట మార్గాలను చేస్తుంది. కనుక ఆయనిచ్చే శాంతితో ఉండు. సృష్టిలో అత్యంత శక్తివంతమైన శక్తి నీ వైపు ఉంది. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నీవు నా దేవుడవని మీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. మీ వాగ్దానాలను నమ్మడంలో ఎప్పుడూ చలించకుండా ఉండటానికి కృపచూపుము. నా విశ్వాసం, నా నిరీక్షణ మీరే అని మీకు వందనములు. నేను మిమ్మల్ని నమ్ముతూనే ఉంటాను, స్తుతిస్తూనే ఉంటాను. మీ సమయం కోసం మిమ్మల్ని గౌరవిస్తూనే ఉంటాను. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.